Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే flax seed powder ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఎన్నో minerals, vitamins, omega 3 fatty acids ఉంటాయండి. ఇవి డయాబెటిక్ పేషెంట్స్కి, పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి చాలా హెల్తీ అండి ఈ పౌడరు. రోజుకు ఒక స్పూన్ తీసుకొని తింటే చాలా మంచిదండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు flax seeds తీసుకుందాం. తీసుకొని లో ఫ్లేమ్లో చక్కగా రోస్ట్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతో మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోవాలండి. బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కొంచెం సేపు చల్లారనియ్యాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు మినపప్పు యాడ్ చేసుకుందాం. నేను పొట్టు తీయని మినపప్పు వాడుతున్నానండి, అది హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఒక కప్పు ధనియాలు, ఒక స్పూన్ జీరా ఒక స్పూన్ వేసుకోవాలండి, లేదంటే చేదు వస్తుంది. ఇప్పుడు ఒక 10 ఎండుమిరపకాయలు యాడ్ చేసాం. చేసి లో ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఇప్పుడు వేరొక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు హాఫ్ కప్పు నువ్వులు యాడ్ చేసాం. కొంచెం కరివేపాకు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నువ్వులు త్వరగా ఏగిపోతాయండి, అందుకని త్వరగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. flax seeds ని అప్పుడే వేయొద్దండి, అది లాస్ట్లో యాడ్ చేసుకుందాం మనం. ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ flax seeds ని కూడా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. చూసారా, పౌడర్ అయిపోయింది. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రబ్బలు, అంతే. చూసారా, పౌడర్ అయిపోయింది. ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే flax seeds powder ready. ఇది రోజుకు ఒక స్పూన్ అయినా తింటే చాలా మంచిదండి హెల్త్కి. మీకు కనుక వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.